Revanth Reddy Telangana రాజకీయాల్లో సెన్సేషన్. మంత్రి కాకుండానే ఏకంగా సీఎం చైర్లో కూర్చున్న వ్యక్తి. ఇంతవరకు ఓకే. ఆయన భవిష్యత్తుపై మరో స్పష్టమైన ప్రకటన చేశారు. రెండోసారి కూడా నేనే సీఎం అంటూ గన్ షాట్గా చెప్పేశారు. సీఎం కుర్చీ కోసం నిత్యం కాచుకొని కూర్చునే కాంగ్రెస్లో రేవంత్ ప్రకటన సంచలనం సృష్టిస్తోంది.
కాంగ్రెస్ 5 ఏళ్లుంటుంది, అవసరమైతే 10 ఏళ్లు పాలిస్తుంది అంటూ సీఎం సహా మంత్రులు అడపాదడపా చెబుతుండేవాళ్లు. అవన్నీ ర్యాండమ్గా రొటీన్గా చెప్పే మాటలే. కానీ ఈసారి రేవంత్ రెడ్డి ప్రకటన ఓ ఆసక్తికర సంభాషణకు తెరతీసింది. మండలి వేదికగా ఆయన మీడియా పర్సన్స్తో చేసిన చిట్చాట్లో రెండవసారి సీఎం అవుతానని ప్రకటించుకున్నారు. కాంగ్రెస్ అంటేనే కుర్చీల కోసం కోట్లాడుకుంటారనే టాక్ ఉంది. వైఎస్ సీఎం అయిన తరువాత ఆ సంప్రదాయానికి ఉమ్మడి ఏపీలో తెరదించారు. ఆయన బతుకున్నంతకాలము తన కుర్చీకి ఢోకా లేకుండా చేసుకున్నారు. వైఎస్ఆర్ చనిపోయిన తరువాత రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యారు. ఆ తర్వాత 10 ఏళ్ల అధికారానికి దూరమైన కాంగ్రెస్ తెలంగాణ ఏర్పడిన 10 ఏళ్ల తరువాత అధికారంలోకి వచ్చింది. ఫలితాల తర్వాత కుర్చీ కోసం అంతర్గతంగా రచ్చ జరిగినప్పటికీ రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి దక్కింది. ఈ 5 ఏళ్లు తానే సీఎంగా ఉంటానని సందర్భం వచ్చినప్పుడల్లా ఏదో రకంగా చెబుతూ వస్తున్నారు. కానీ ఈసారి ఆయన రెండవసారి కూడా సీఎం అవుతానంటూ చెప్పుకొచ్చారు. మొదటిసారి ప్రజలు బీఆర్ఎస్ పట్ల వ్యతిరేకతతో కాంగ్రెస్కు ఓటేశారని, రెండవసారి తమపై నమ్మకంతో ఓటేస్తారని రేవంత్ విశ్వాసం వ్యక్తం చేశారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులే కాంగ్రెస్ని మళ్లీ గెలిపిస్తారని, రెండవసారి కూడా తానే ముఖ్యమంత్రి నవుతానని ప్రకటించుకున్నారు. గెలుపు వరకు ఓకే, సెకండ్ టైం సీఎం అన్న మాటను పార్టీలో కొందరు జీర్ణించుకోలేకపోతున్నారని సమాచారం. అయినప్పటికీ సీఎం వ్యాఖ్యలను ఎవరూ వ్యతిరేకించే సాహసం చెయ్యరు. కాకపోతే లోలోపల కొందరు సీనియర్ నాయకులు అసహనం వ్యక్తం చేస్తున్నట్టు గాంధీ భవన్ వర్గాల టాక్. రెండవసారి సీఎం మాట పార్టీ అంతర్గతంగా వివాదాలకు దారితీసే అవకాశముందని చెప్పుకుంటున్నారు. మరి కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ వ్యాఖ్యలపై స్పందిస్తుందో లేదో చూడాలి.